ప్రజలందరికీ ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో తేదీ అలసిన వాణిని ఊర నుంచి మాటలు చదువుతున్నాను దినం పుట్టినరోజు పిల్లలు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా దేవాది దేవుడు ఎస్సు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకంలోని ఏదీ నాకు అక్కరలేదు డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదో వచ్చినాం రూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుండి ముప్పై వచనాలలో ఎమ్మాయు మార్గముననున్న ఇద్దరు శిష్యులను గూర్చి చదువుదము వారు ఎరుషలేములో జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచు గ్రుడ్డిగా వాటికి కారణమును వెదుక ప్రయత్నించుచుండిరి ప్రభువైన యేసుక్రీస్తు వారి సమీపమునకు వచ్చి వారితో నడుచుచు వారితో సంభాషించుచు తనను గురించి తన శ్రమ మరియు మరణమును గురించి చెప్పుచు తాను మరణించి తిరిగి లేచి తన మహిమలో ప్రవేశించుట తనకు ఎంత అవసరమో ఎంతో స్పష్టముగా వారికి వివరించను అయితే ప్రభువే వారికి బోధించినను వారి ఆహ్వానం మేరకు ఆయన వారి ఇంటికి వెళ్ళున్నంత వరకు ఇంకనూ వారు ఆయనను ఎరుగకుండిరి ఆయన వారితో రొట్టె విరుచుటకు కూర్చుండినప్పుడు అకస్మాత్తుగా వారి కన్నులు తెరవబడెను తరువాత వారు తమ ప్రభువును గుర్తుపట్టిరి మన ప్రభువు ఎంతో గొప్పవాడు ఎంతో బలవంతుడు ఎంతో అద్భుత కరుడు ఆయనను మన సామాన్యమైన కన్నులతో చూడలేము ఆయన మానవ గ్రాహ్యమునకు మించినవాడు మన మానవ జ్ఞానము కంటే అత్యధికముగా హెచ్చైనవాడు వాడు అయినను మనము ఆయనను ఎరుగగలము ఆయన మన రక్త సంబంధుల కంటే కూడా ఎంతో వాస్తవమైన వాడు ఆయన నిజ మహిమలో మనము ఆయనను ఎరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఆయన మనకు ఎంతో ప్రశస్తమైన వాడుగా ఉండును మనము సామర్థ్యము గల బోధకుల యొద్ దేవుని వాక్యమును ధ్యానించవచ్చును గొప్ప రచయితల ద్వారా వ్రాయబడిన అనేక పుస్తకములు చదవవచ్చును మనము ప్రభుతో నడుచుచున్నప్పుడు మనకై మనము అద్భుతమైన అనుభవములు కలిగి ఉండవచ్చును ఆయనను ఆయనను ఎరుగవలసిన రీతిగా మనము ఆయనను ఎరుగకపోవచ్చును మనము ఆయనను ఎరుగుదు తలంచుదము కానీ మనము పొరబడుచున్నాము ప్రభు బల్లా మరియు రొట్టె విరుచుట ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును జ్ఞాపకం చేసుకొనుటకు ఆయనను గురించిన అంతరంగిక ప్రత్యక్షతను పొందుటకు అవకాశము కలిగించును లే లేనేడలాది సాధ్యము కాదు అది ఆరాధనా స్థలము మనము ఆత్మీయముగా ఎదుగు స్థలము అదే మరియు అక్కడే ఆయన యోగ్యతను ఎరుగుదము ఆరాధన అనగా యోగ్యత అని భావం అది సామాన్య భాషలో చెప్పవలననిన నా ప్రభు నాకేమై ఉన్నాడు ఆయనకు నేను ఏమి చెల్లించగలను అని అర్థం పంజాబు రాష్ట్రంలోని అమృత్సర్లో ఒక వ్యాపారస్తుడు పర్షియా దేశపు అందమైన తివాచీలను అమ్ముచున్నాను ఒక ఐశ్వర్యవంతుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక చిన్న తివాచీ యొక్క వెల ఎంత అని అడిగాను ఆ దుకాణదారుడు అది అమ్ముట కొరకు కాదు అని చెప్పను నేను దానికి ఐదు లక్షల రూపాయలు చెల్లించేదను దాన్ని నాకు అమ్ముము అనగా అతడి అది అమ్ముట కొరకు కాదని నేను చెప్పి తిను కదా అనేను అతడు మంచిది నేను పది లక్షల రూపాయలు చెల్లించేదను అనేను లేదండి దానిని నేను అమ్మను మరియు దానిని ఏ వెలకను కూడా అమ్మను అనగా నేను నీకు ఇరవై లక్షల రూపాయలు చెల్లించేదను అనేను అతడు లేదండి అది అమ్మట కొరకు కాదు అది నాకు ఎంతో ప్రశస్తమైనది దానిని ఏ వెలకను అమ్మను నా తండ్రి చనిపోయినప్పుడు దానిని నాకు ఇచ్చాను అతని తండ్రి అతనికి ఇచ్చను అందుచేతనే దానిని ఎవరికి అమ్మకము అది చాలా ప్రశస్తమైనది అని నా తండ్రి నాతో చెప్పాను కావున నాకు ఎంత మొత్తము డబ్బు ఇచ్చిననో దానిని ఇవ్వను అని చెప్పాను ప్రభు అయిన క్రీస్తు కూడా నాకు ఎంతో ప్రశస్తమైన వాడు ఆయన నన్ను ప్రేమించను నా కొరకై మరణించను ఆయన కొరకు నేను ఎంత క్రైమునైనా చెల్లించుటకు సిద్ధముగా ఉన్నాను మనము మన తండ్రి తల్లి సహోదరుడు సహోదరి భార్య పిల్లలు లేక ఏ ఒక్కరికంటూ కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించుచున్నానని చెప్పుదము అయితే అది హృదయము నుండి చెప్పవలను మనము కూలికలో ఓ ప్రభువా నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పవచ్చును అయితే క్రయము చెల్లించవలసి వచ్చినప్పుడు మనము క్రైమును చెల్లించము ఎంత తరచుగా మనము ఆయనను బొంకితిమి ఎంత తరచుగా ఆయనను దుఃఖపెట్టితిమి భయమును బట్టి ఎంత తరచుగా ఆయనకు విధేయత చూపడంలో తప్పిపోతిమి మనము నా పొరుగువారు ఏమందురు నా స్నేహితుడు నా గురించి ఏమి తలంచును లోకము ఏమనును అని తలంచుదము మనము ప్రభు కోరుచున్న క్రైమును ఎంత మాత్రమును చెల్లించము